రాణి చిన్నతనం నుంచి అంత అందంగా ఏం ఉండేది కాదు. కానీ ఉన్నవాళ్ళ బిడ్డ అవ్వడంతో వాళ్ళ అమ్మకి చాలా ప్రియంగా ఉండేది.
నా బిడ్డ బంగారం, దేవుడు అందరికీ ఇలాంటి బిడ్డనే ప్రసాదించాలి.
ప్రియ రోజురోజుకి పెద్దదవుతూ ఉంటుంది. ఒకరోజు తన స్నేహితురాలు ఇలా అంటుంది.
నువ్వు చూడ్డానికి ఏమంత బాగోకపోయినా నాకు బాగా తెలుసు మనందరిలో కల్లా నీ పెళ్ళే బాగా జరుగుతుందని. మీ నాన్న బాగా ఉన్నవాడు కదా. అరే అలా ఎలా చెప్తాము, అందరూ ఇస్తారు కట్నం. ఏ తినేమన్నా ఎక్కువ తీసుకెళ్తుందా వాళ్ళ ఆయన కోసం? అరే వీళ్ళ నాన్నకి సిటీలో చాలా పెద్ద ఇల్లు ఉంది. అరే అది వీళ్ళ నాన్నది కదా, తినది ఎప్పుడు అవుతుంది? వీళ్ళ ఆయనదైతే తినదవుతుంది.
అరే నాన్నగారిదంటే అది నాదని కూడా అర్థం కదా.
అరే ఎవరు చెప్పారు నీకు? ఎప్పుడు అవుతుందంటే నీకు అన్న లేకపోతే. నీ పెళ్ళి అయిన తర్వాత ఆస్తి అంతా మీ అన్నయ్యదే కదా.
రాణికి అర్థమవుతుంది, ఎలా అయినా వాళ్ళ అమ్మా నాన్నల ప్రాపర్టీ మొత్తాన్ని తన పేరు మీద మార్చుకోవాలి అనుకుంటుంది. కానీ ఎలా? ఒకరోజు రాణి వాళ్ళ అన్న సీను ఇలా అంటాడు.
చెల్లి, ఏం చేస్తున్నావు? నీతో ఒక విషయం చెప్పాలి.
హా చెప్పన్నయ్య, నేను నీ చెల్లిని కదా.
అది అది నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నా. నేను అనుకుంటున్నా అమ్మా నాన్నతో ఈ విషయం గురించి మాట్లాడదామని.
రాణికి అర్థమవుతుంది అన్నయ్యకి పెళ్ళైతే వచ్చే వదిన ఒక్కరోజు కూడా తన ఆటలు సాగనివ్వదని.
ఎంత మంచి విషయం. ఎవరన్నయ్య అమ్మాయి?
తను చాలా మంచి అమ్మాయిరా, చాలా చదువుకున్న అమ్మాయి, నాతో పాటు ఉద్యోగం చేస్తుంది. కానీ ఒక ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లమా? ఏం ప్రాబ్లం అన్నయ్య?
యార్, తనకి ఆల్రెడీ పెళ్ళి అయ్యింది. కానీ వాళ్ళ ఆయన కేవలం వాళ్ళ ఇంట్లో వాళ్ళు కట్నం ఇవ్వలేదని వదిలేశారు.
ఈ విషయం విని రాణి లోపల పొంగిపోతుంది.
అరే అన్నయ్య, దానిదేముంది, అమ్మాయి అంటే నీకు ఇష్టం కదా.
సీను అనుకుంటాడు వాళ్ళ చెల్లి తనను అర్థం చేసుకొని తనకి సపోర్ట్ చేస్తుంది, ఇంట్లో వాళ్ళందరితో ఈ విషయం మీద ఒప్పిస్తుంది అని. కానీ రాణి వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది.
అమ్మా, నాకు చాలా బాధగా ఉంది. నీకు తెలుసా సీను ఏం చేస్తున్నాడో?
అరే వాడేం చేస్తాడు? ఆఫీస్కి వెళ్తాడు, పని చేస్తాడు, వస్తాడు.
అరే కాదమ్మా, వాడు అది తప్ప అన్నీ చేస్తున్నాడు. మీకు తెలుసా, వాడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. అది కూడా పెళ్ళి అయిపోయిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
ఏం చేశాడు? ఇప్పుడు సొసైటీలో నేను మొహం ఎలా ఎత్తుకోగలను? మీ నాన్న కూడా నేనే వాడిని గారాబం చేసి చెడగొట్టాను అంటారు.
చూడమ్మా, నా మాట విను. నాన్న మీద కూడా నమ్మకం పెట్టుకోవడానికి లేదు. కావాలంటే నువ్వే చూడమ్మా, టైం ఎంత లేట్ అయింది, ఇంకా రాలేదు నాన్న. నువ్వే చెప్పు.
అమ్మా, ఆయన ఆఫీస్కి వెళ్తున్నారు కదా.
ఎంత అమాయకురాలు అమ్మ నువ్వు. నాన్న ఆఫీసు 7ంటికే అయిపోతుంది, చూడు ఎంత లేటుగా వస్తున్నారు.
లేదమ్మా లేదు, అలాంటిది ఏమీ లేదు.
రాణి వాళ్ళ అమ్మకు ఒక ఫోటో చూపిస్తుంది. అందులో వాళ్ళ నాన్న వేరే అమ్మాయితో ఉంటారు.
చూసావా అమ్మా, నాన్న ఏం చేశారో? నేను చెప్పాను కదా నీకు నాన్న నమ్మడానికి లేదని.
నేను మీ నాన్నతో మాట్లాడతాను, ఇవ్వు నాకు ఆ ఫోటో ఇవ్వు.
అది డిలీట్ అయిపోయిందమ్మా. నువ్వైతే చూసావు కదమ్మా, ఇప్పుడు వెళ్ళి మాట్లాడు నాన్నతో. ఇంకో విషయం అమ్మా, నా పేరు మాత్రం వాడు మాకు.
ఇప్పుడు చూడండి, ఇంకా రాణి వాళ్ళ అమ్మకి నాన్నకి మధ్యలో గొడవ మొదలైంది. రాణి మనసులో ఏం మెదులుతుందో ఎవ్వరికీ అర్థం అవ్వట్లేదు.
అమ్మా, ఈరోజు సాయంకాలం రాణిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. అమ్మా, ఇంకో విషయం, నేను నాన్న కలిసి కొత్త బిజినెస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాము.
పెళ్లి వాళ్ళు రాణిని చూసుకోవడానికి వస్తారు. పెళ్ళికొడుకు రాణికి అస్సలు నచ్చడు. పెళ్ళికొడుకు తల్లి ఇలా అంటుంది, పిల్ల ముఖంలో కళ అస్సలు లేదు, కానీ మీరు మా వాడిని సెటిల్ చేస్తే నేను ఈ అమ్మాయిని మా వాడికి చేసుకుంటాను. పెళ్ళికొడుకు రాణికి అస్సలు నచ్చడు. అన్నయ్య మీద చాలా కోపం వస్తుంది. వాళ్ళు వెళ్ళగానే ఇలా అంటుంది,
అమ్మా చూసావా సీను నా కోసం ఎలాంటి సంబంధాన్ని తీసుకొచ్చాడో? వాడు చూడ్డానికి బాలేడు, వినడానికి బాలేడు. అయినా ఇంత త్వరగా నన్ను ఎవడో ఒకటి కట్టబెట్టాలని ఎందుకు చూస్తున్నాడో నాకు బాగా తెలుసు.
అరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు చూసావు కదా, పెళ్లి కొడుకు వాళ్ళని నేనే వద్దన్నాను నీతో పెళ్ళికి. వాళ్ళు మాట్లాడేది సరిగా లేదు.
అక్కడితో వాళ్ళందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ రాణి మనసు ప్రశాంతంగా అయితే ఉండదు.
అరే దేవుడా, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. ఒకవేళ నా పెళ్ళి అయిపోతే వీళ్ళు ప్రాపర్టీ మొత్తం సీను పేరు మీద రాసేస్తారు.
అప్పుడే రాణికి ఒక ఐడియా వస్తుంది. లాయర్కి ఫోన్ చేస్తుంది.
చూడండి, ఒకవేళ మీ అమ్మగారికి నాన్నగారికి డివోర్స్ అయితే సగం ప్రాపర్టీ మీ అమ్మగారికి వస్తుంది. ఆ తర్వాత ఆవిడ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు.
రాణి వాళ్ళ అమ్మతో ఇలా చెప్తుంది.
అమ్మా, సీను మీద ఒక కన్ను వేసుంచు. తను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా, ఆ అమ్మాయి ఆల్రెడీ పెళ్ళయింది. ఒకవేళ తన గనక ఇంటికి తీసుకొచ్చాడా మొత్తం గ్రిప్ అంతా ఆ అమ్మాయి చేతిలోకి వెళ్ళిపోతుంది. నీకు నాన్న గురించి కూడా ముందే తెలుసు. ఇలానే చూస్తూ కూర్చున్నాం అనుకో, ఏదో ఒక రోజు నువ్వు నేను రోడ్ల మీద అడుక్కు తినాలి.
అయ్యో దేవుడా, ఒకవేళ అలా జరిగితే బతుకుండడం కంటే చచ్చిపోవడమే మంచిది.
అలా జరిగితే కాదమ్మా, ఆల్రెడీ జరుగుతుంది. అందుకే నా మాట విని సగం ప్రాపర్టీ తీసుకొని నాన్న నుంచి విడిగా వచ్చి, ఒకవేళ మనం నాన్న ప్రాపర్టీలో సగం తీసుకున్నా 7 జన్మల వరకు కూర్చొని తిన్నా తరగదు.
పిచ్చి తల్లి, కూతురు మాట విని వాళ్ళ నాన్నతోని విడాకులు తీసుకుంటుంది. రాణి ఆ డబ్బుతో కారు కొనుక్కొని షాపింగ్ మొత్తం చేస్తుంది. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తన డబ్బును వాడుకుంటారు.
అమ్మా రాణి, నిన్న ఏమైపోయావు? రోజంతా నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లోని.
అయితే నేనేం చేయను? నేనేమన్నా నిన్ను చూసుకుంటానని కాంట్రాక్ట్ రాశానా? రాణి ఇలా మాట్లాడుతుందని తల్లి అసలు ఊహించలేదు. ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పుడు రాణి తండ్రి వస్తాడు.
నాకు తెలుసు నీ గతి ఇలాగే అవుతుందని. మీరెందుకు నన్ను ఆపలేదు? ఒకవేళ ఆపితే ఆగే పరిస్థితిలో ఉన్నావా నువ్వు ఆ రోజు? నువ్వు నీ కూతురు మాట విని నన్ను నిందించావు. కానీ నువ్వు మర్చిపోయావు మనిద్దరం కలిసి ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొన్నామో.
అమ్మ భర్త ఒడిలో సేద తీరుతుంది.
నన్ను క్షమించండి, మీరు సంపాదించిన దాంట్లో చాలా వరకు నేను పాడు చేసేశాను. ఏమీ పర్వాలేదు, నువ్వు నాతో ఉంటే అలాంటివి 7 కొనగలుగుతాను నేను.
అప్పుడు రాణి ఏడుస్తూ వస్తుంది.
అమ్మా, రాజు నన్ను వదిలేశాడు. తను అన్నాడు నా దగ్గర ఎన్ని రోజులైతే డబ్బులు ఉన్నాయో అన్ని రోజులే నన్ను ప్రేమించానని. నన్ను క్షమించండి నాన్న. అమ్మా, నన్ను క్షమించు.